ఫ్రెండ్స్, శ్రీరాముడు సీతమ్మ తల్లిని చేరుకోవడానికి సముద్రం దాటనికి వారధిగా నిర్మించిన ఒక రాయి కూడా ఈ ఆలయంలో ఉంది. రండి చూపిస్తాను. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే అనంతపురం జిల్లా పామిడి మండలం కాలాపురం అనే ఒక చిన్న గ్రామంలో ఉంది. ఈ దేవాలయానికి చిన్న నెట్టికంటి ఆంజనేయ స్వామి అనే పేరు ఎలా వచ్చిందంటే, మనకు కసాపురంలో ఆంజనేయ స్వామి ఏ రూపంలో దర్శనమిస్తున్నాడో అదే రూపంలో ఈ ఆలయంలో దర్శనమిస్తున్నాడు కాబట్టి చిన్న నెట్టికంటి ఆంజనేయ స్వామి అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఈ ఆలయంలో ఉంది. ఫుల్ వీడియోలో చూపించడం జరిగింది. లింక్ ఇక్కడ ఇస్తున్నా, వెళ్ళి చూసేయండి. శ్రీ చిన్న నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేయండి, అంజన్న ఆశీస్సులు పొందండి. అలాగే కామెంట్ బాక్స్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియో చూడాలనుకుంటే Auto Jani Local YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆలయంలో మరో అద్భుతాన్ని చూపిస్తారండి. శ్రీరాముడు సీతమ్మ తల్లిని చేరుకోవడానికి సముద్రాన్ని దాటనికి వారధిగా నిర్మించిన రాయి ఇక్కడ ఉంది, చూసేయండి. చూస్తున్నారు కదా, ఈ రాయి నీటిలోనే తేలాడుతూ ఉంది. నేను చేత్తో ముంచినా కూడా మునగడం లేదు, మళ్ళీ తేలుతూనే ఉంది. ఈ రాయిని ఈ క్షేత్రంలోకి ఎవరు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఫుల్ వీడియోలో చూపించడం జరిగింది. తప్పనిసరిగా వెళ్ళి ఫుల్ వీడియో చూసేయండి. ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని మీకు చూపించినందుకు ఒక లైక్ చేయండి. అందరికీ జై శ్రీరామ్.